హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే సీనియర్ సిటిజన్స్ కోసం మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో ఎవరైతే సీనియర్ సిటిజన్స్ ఉంటారో, సో ఏదైనా అమౌంట్, రిటైర్మెంట్ అమౌంట్ కానివ్వండి, ఎంతో కొంత సేవింగ్ అమౌంట్ అయితే ఇన్వెస్ట్మెంట్ చేసి మంచి లంసమ్ అమౌంట్ అయితే పొందాలి అనుకుంటారు కదా. సో అలాంటి వాళ్ళ కోసం అయితే చాలామంది 70 to 80% of the people fixed deposit అయితే చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. ఎందుకంటే ఫిక్స్డ్ డిపాజిట్ అనేది మనకు ఎలాంటి మార్కెట్ రిస్క్ లేకుండా మనకు నచ్చిన కన్వీనియంట్ని బట్టి మనము టెన్యూర్ సెలెక్ట్ చేసుకొని మనకు నచ్చిన బ్యాంక్ని అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. కాబట్టి చాలామంది ఏంటంటే ఫిక్స్డ్ డిపాజిట్ చేయడానికైతే ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. అయితే ఈ వీడియోలో వచ్చేసి నేను ఎక్కువ ఇంట్రెస్ట్ రేట్ అందించే టాప్ 5 బ్యాంక్స్ అయితే చెప్తానండి. సో ఫిక్స్డ్ డిపాజిట్ ఎవరైతే చేయాలి అనుకుంటారో, సో అలాంటి వాళ్ళకు చాలా చాలా యూస్ఫుల్ అయితే అవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకు నోటిఫికేషన్ అయితే వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫిక్స్డ్ డిపాజిట్ అనగానే మనకు జనరల్గా చూసుకుంటే బ్యాంక్స్లో ఉంటుంది, పోస్ట్ ఆఫీస్లో ఉంటుంది అండ్ స్మాల్ ఫినాన్స్ బ్యాంక్లో కూడా ఫిక్స్డ్ డిపాజిట్ అయితే చేస్తూ ఉంటారు కదా. సో బేసిక్గా కంపేర్ చేసుకుంటే, బ్యాంక్స్తో కంపేర్ చేసుకుంటే స్మాల్ ఫినాన్స్ బ్యాంక్లో మనకు ఇంట్రెస్ట్ రేట్ అయితే ఎక్కువగా ఆఫర్ చేస్తూ ఉంటారండి. సో అప్ టు మనకు 8.8 నుంచి 9% వరకు అయితే ఇంట్రెస్ట్ రేట్ ఉంది. సో ఇందుట్లో టాప్ 5 బ్యాంక్స్ అయితే చూసేద్దాం. సో ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే మనకు సూర్యోదయ స్మాల్ ఫినాన్స్ బ్యాంక్ అండి. ఇందుట్లో ప్రెజెంట్ సీనియర్ సిటిజన్స్కి చూసుకున్నట్లయితే 8.8% అయితే ఇంట్రెస్ట్ రేట్ ఉందండి. ఇదొకింత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు ఉత్కర్ష స్మాల్ ఫినాన్స్ బ్యాంక్ అండి. ఈ బ్యాంక్లో కూడా ప్రజెంట్ చూసుకున్నట్లయితే సీనియర్ సిటిజన్స్కి మనకు 8.75% అయితే ఇంట్రెస్ట్ ఉందండి. సో ఫస్ట్ చూసుకుంటే సూర్యోదయ small finance bank, after that మనకు ఉత్కర్ష స్మాల్ ఫినాన్స్ బ్యాంక్ అయితే 8.75% అయితే ఇంట్రెస్ట్ అందిస్తుందండి. సో బేసిక్గా మనము జనరల్ కస్టమర్స్ కంటే సీనియర్ సిటిజన్స్కి ఎక్కువ ఇంట్రెస్ట్ రేట్ అయితే ఆఫర్ చేస్తూ ఉంటారు. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే యూనిటీ స్మాల్ ఫినాన్స్ బ్యాంక్ అండి. ఇందుట్లో కూడా మనకు 3 ఇయర్స్ టెన్యూర్ పైన చూసుకుంటే మనకు వచ్చే ఇంట్రెస్ట్ రేట్ వచ్చేసి సీనియర్ సిటిజన్స్కి 8.5% అయితే ఇంట్రెస్ట్ ఆఫర్ చేస్తుందండి. ఆఫ్టర్ that మనకు స్లైస్ స్మాల్ ఫినాన్స్ బ్యాంక్ కూడా 3 ఇయర్స్ టెన్యూర్ పైన మనకు ఇంట్రెస్ట్ రేట్ చూసుకున్నట్లయితే 8.25% అయితే ఇంట్రెస్ట్ ఆఫర్ చేస్తుందండి. సో స్మాల్ ఫినాన్స్ బ్యాంక్ అన్నీ కూడా 8% పైనే మనకు ఇంట్రెస్ట్ రేట్ అయితే అందిస్తుంది. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా చూసుకున్నట్లయితే జనా స్మాల్ ఫినాన్స్ బ్యాంక్ అండి. ఇది కూడా మనకు 3 ఇయర్స్ ఫిక్స్డ్ డిపాజిట్ పైన 8.25% అయితే ఇంట్రెస్ట్ రేట్ అందిస్తుంది. సో ఈ టాప్ 5 బ్యాంక్స్ అనేది మనకు స్మాల్ ఫినాన్స్ బ్యాంక్స్ అన్నీ కూడా మనకు 100% సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది. సో ఎవరైనా సీనియర్ సిటిజన్స్ ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటే డెఫినెట్లీ ఈ బ్యాంక్స్లో ఏదైనా దానికి మీ కన్వీనియంట్ని బట్టి మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. అంతేకాకుండా ఈ బ్యాంక్స్ కూడా మనకు సేఫ్గా ఉంటుంది. సో సీనియర్ సిటిజన్స్కి మనకు ఇంట్రెస్ట్ రేట్ కూడా ఎక్కువగా ఉంది కాబట్టి ఫిక్స్డ్ డిపాజిట్ చేయాలి అని ఎవరైతే అనుకుంటారో, సో మీ ఇంట్లో ఎవరైనా సీనియర్ సిటిజన్స్ ఉంటే వాళ్ళ నేమ్ పైన అయితే మీరు ఇన్వెస్ట్మెంట్ చేయండి. సో that interest కూడా ఎక్కువగా వస్తుందండి. సో అన్నీ కూడా నేను చెప్పినవి 3 ఇయర్స్ టెన్యూర్ పైనే అందిస్తుంది.
ఈ 5 స్మాల్ ఫినాన్స్ బ్యాంక్ కూడా మనకు 8.25% నుంచి 8.8% అయితే ఇంట్రెస్ట్ రేట్ అందిస్తుంది. సో డెఫినెట్లీ ఒకసారి టర్మ్స్ అండ్ కండిషన్స్ చూసుకొని మీ కన్వీనియంట్ని బట్టి అయితే ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. So hope you understand. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుందండి. Once again thank you for watching and please అండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సో that మరిన్ని మంచి అప్డేట్స్ అయితే తీసుకొస్తాను. బబ్బాయ్ అండి. Please do like and subscribe. Thank you.